రంజాన్ పండుగ సందర్భంగా బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్, టీడీపీ జనసేన బలపరిచిన బీజేపీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి టీడీపీ మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ ఇంటికి వెళ్లి ఆయనకు వారి కుటుంబ సభ్యులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి వారి మత సాంప్రదాయ ప్రకారం గౌరవించుకున్నారు. ఈ సందర్భంగా శివనాథ్ కలిసినందుకు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ నాయకులు వచ్చారు. ఈ సందర్భంగా కేశినేని చిన్ని మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మానవత విలువలతో పాటు సమాజం మీద సేవ ఉన్న సుజనా చౌదరిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం పశ్చిమంలో చాలా మంది నాయకులు త్యాగాలు చేశారని, వారి త్యాగాలు వృధా కాకూడదన్నారు. అనంతరం జలీల్ ఖాన్ ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించారు.
అరే అస్లాం
అలా నీ వీడియో కదా, ఫొటోస్ కాదు కదా. ఒకసారి చెప్తాను మీరు మీరు మాట్లాడాలి, ఫొటోస్ చెప్తాను కదా, ఫొటోస్ చెప్తాను కదా.
నాన్న పులి సంగతి నీకు తెలీదు. పులి తర్వాత తినదండి. నజీ జాజీ.
తయారయ్యి వస్తుంది. సందర్భాన్ని బట్టి టోపీ పెట్టాలి. ఈనేడి ఎంపీ గారు
खान साहब इधर देखो, खान साहब,
ఇష్టం వచ్చినట్టు తీసుకో.
खान साहब इधर देखो, खान साहब।
అస్లం బాబా ఆడే
ఓకే, ఒకసారి ఇలా చూడండి సార్.
ఈయనకి ఎమ్మెల్యే చేయాలి నా కోరిక సార్, కానీ నైంటీ నైన్ పర్సెంట్కి వెళ్ళి వన్ పర్సెంట్.